గరిడేపల్లి మండలం, సూర్యాపేట జిల్లా. నేను గ్రామ శాఖ కాంగ్రెస్ అధ్యక్షుడిని.
ఈ పార్టీలో మీరు ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు సార్?
నేను ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాల సంది ఆరు సంవత్సరాల సంది పనిచేస్తాను.
గతంలో ఏ పార్టీలు ఉన్నారు?
గతంలో సిపిఐలో ఉన్నా, సిపిఐ నుంచి మేము కాంగ్రెస్కి వచ్చాం.
ఎందుకు పార్టీ మారాల్సిన అవసరమే ఉంది?
సరే, మాకు ఇక్కడ విధానాలు కొంత కమ్యూనిస్ట్ పార్టీ నచ్చగా మేము కాంగ్రెస్లో చేరాలనుకున్న ఉత్తమ్ సారు ఆధ్వర్యంలో ఆయన సంఘం చేరడానికి చేరినాం.
అంటే మీరు చేరేటప్పటికీ బీఆర్ఎస్ అధికార పార్టీలో ఉంది. అప్పుడు మీకు ఏమన్నా మా దాంట్లో చేరమని పిలుపు రాలేదు సార్?
పిలుపు వచ్చింది సైదిరెడ్డి కాంచి ఇక్కడ లోకల్ లీడర్లు చేరమన్నారు, కానీ మాకు వాళ్ళు విధానాలు నచ్చలేదు. నచ్చక మేము ఉత్తమ్ కుమార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ అంటే కొద్దిగా అభిమానం కాబట్టి మేము కాంగ్రెస్లో చేరినాం.
ఇప్పుడు మీరు చేరిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది సార్. వచ్చి ఎన్నికలకు ముందు ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. అవి ఎన్ని నెరవేర్చిర్రు? ఇంకెన్ని పెండింగ్ ఉన్నాయి? ప్రజలకి ఏ విధంగా తీసుకెళ్తారు?
ఇప్పుడు నాలుగు అమలు చేసారు. అయితే బస్సు ఉచితం అనే దాని మీద కొంచెం ఆటో కార్మికులు ఇబ్బంది పడతారు. దాన్ని కొంత ప్రభుత్వం వాళ్ళ గురించి ఏదన్నా ఆలోచించాలి. ఒకటి ఇప్పుడు ఈ నాలుగు ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ఇంకో రెండు సరే ఎలక్షన్లు అయినా చేస్తారా, ఇప్పుడు చేస్తారా చేయాలి కంపల్సరీ. ఈ రైతు బంధు అనేది కంపల్సరీ పడాలి. దానివల్ల కొంత రైతులకు కొంత ఉన్నది కాబట్టి రైతు బంధు అందరికి వేయాలి.
నీళ్లు కూడా రావట్లేవు కదా, పొలాలు ఎండిపోతున్నాయి.
నీళ్ళు నీళ్ళు పోయిన ఫిబ్రవరి ఫస్ట్కి ఇచ్చారు ఒక వారం రోజులు. మళ్ళీ అదే విధానం ఒక వారం రోజులు ఇస్తే ఇప్పుడు మొత్తం నోట్సానికి వచ్చాయి పొలాలు అన్నీ బేడపడితే వారం రోజులు దయచేసి ప్రభుత్వం ఆలోచించి ఇవ్వాలని మేమంతా మనం చేస్తాం.
అంటే ఇప్పుడు రెండు వందల యూనిట్ల కరెంటుది కూడా జీరో బిల్లు కొడుతున్నారు సార్. అది కూడా ఈ ప్రజల ఓకే చేస్తున్నారు, అమలు అయిందా ఇక్కడ?
అంటే కొంతమందికి అన్నీ కరెంటు శాఖ వాళ్ళు వచ్చి కొన్ని తీసుకొని పోయిర్రు. కొంతమందికి వస్తుంది, కొంతమందికి మరి అది రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అమలు కావట్లేదు. ఏదో ఎండిఓ కాడికి పోయి ఎండిఓ గారి కాడికి పోయి దాన్ని ఏదో దరఖాస్తు ఇది మన రేషన్ కార్డు అవన్నీ తీసుకుపోయి ఉంటుంది. ఆ ప్యాచ్ నడుస్తుంది. ఇంతవరకు అయితే కొంతమందికే బిల్లు ఇచ్చేది బిల్లు అనేది మనకు గుర్తు. చాలా మందికి అయితే ఎండిఓ కాడికి పోవట్లేదు.
సార్, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
ఆయన ప్రతి గవర్నమెంట్ ఆఫీసుని ఒక అడ్డాగా మార్చుకున్నాడు. చిన్న సమస్య వచ్చినా కానీ పోలీస్ స్టేషన్ ఏదో నేటి దుర్మార్గంగా అడ్డాగా మార్చుకుంది. కమిషన్లు ఏదన్నా పని ఉరుకిచ్చినా కానీ కమిషన్లు, చేపల చెట్లు ఉంటే కమిషన్లు, కాంట్రాక్టర్లు ఉంటే కమిషన్లు, అంతా దాన్ని టీఆర్ఎస్ వాళ్ళు తప్ప ఏరే వాళ్ళు ఎండిఓ ఆఫీసు కానీ ఎంఆర్ ఆఫీసు కానీ పోలీస్ స్టేషన్ అయితే నెరి వాళ్ళు అడ్డాగా అన్నట్టుగా చేసారు. దానివల్లనే బాగా జనంలో వ్యతిరేకత వచ్చింది. న్యాయం అన్యాయం అనేది చూడలేదు. అది న్యాయం కానీ అన్యాయం కానీ అట్లా చేసింది కాబట్టి ఆయన ఓడిపోయిందని మా అభిప్రాయం.
మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకు జరిగిన అవమానాలు ఏమన్నా ఉన్నాయా సార్?
ఉన్నాయి ఉన్నాయి సార్.
మర్చిపోలేని ఎట్లాంటి ఏంటి ఏం జరిగింది చెప్పండి.
ఒక సమస్య మామూలుగా ఊళ్ళో ఘర్షణలు, ఏదో ఒక సమస్య అటు ఇటు వాళ్ళు ఘర్షణ పడుతుంది. ఒక న్యాయమైన సమస్య మేము పోలీస్ స్టేషన్ పోయినా కానీ దాన్ని ఎస్ఐ గారు కనీసానికి న్యాయం ఉన్నా కానీ తిట్టి అలగొట్టేది, మొత్తం కూడా పక్కన అయిపోయింది. అట్టాడే ఎండిఓ ఆఫీసుకు పోయినా అదే పరిస్థితి. మేము పోతే ఒక పురుగు లెక్క చూసుకునేది అన్నమాట. కనీసానికి ఇంత కూడా పట్టించుకోకపోయేది వాళ్ళు. మా సమస్య న్యాయమైన సమస్య అని కొట్లాడినా కానీ పట్టించుకోకపోయేది.
ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చింది కదా సార్, ఇప్పుడు అట్లాంటివి ఏమన్నా జరుగుతున్నాయా
ఇంకా అట్టాడి ఏం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా ఉండదు. దాదాపు నా అభిప్రాయం అయితే అట్లా ఉండదు. ఉత్తమ్ సార్ అయితే మేము న్యాయం, మమ్మల్ని కూడా తప్పు చేసి మేము కార్యకర్తలం పోయినా ఈ తప్పు అని తిడతారు, మొహాన్ని తిడతారు. న్యాయం ఉంటేనే ఎమ్మటే ఫోన్ చేసి ఇగో ఇది న్యాయం చేయమని అంటాడు. కానీ తప్పు ఉంటే మమ్మల్ని తిడతాడు, ఆయన నుంచి ఫోన్ కూడా చేయడు. అది ఆయన అయితే అట్లా చేయడని మేము అనుకుంటున్నాం. మా అభిప్రాయం.
సార్? బీఆర్ఎస్ పరిపాలనలో ఇక్కడ దళిత బంధు కానీ బీసీ బంధు అట్లాంటివి ఎంతమందికి వచ్చినాయి సార్ ఇక్కడ?
ఒక్కళ్ళకి వచ్చింది బీసీ బంధు, దళిత బంధు ఒక్కళ్ళకి రాలేదు. మాటలు చెప్పారు, వస్తున్నాయని దరఖాస్తులు పెట్టుకున్నారు. వందల మంది ఊరు మొత్తం దరఖాస్తులు పెట్టుకున్నారు, ఒక్కళ్ళకి రాలేదు. ఒక్కళ్ళకే ఒక మంగళ పిల్లగానికి ఒక బీసీ బంధు లక్ష రూపాయలు వచ్చింది. ఒక్కళ్ళకి కూడా ఏమీ రాలేదు,
సార్? ఇక్కడ అధికార పార్టీ సర్పంచ్ మరియు దళితుడు అతనికి కూడా రాలేదా సార్?
రాలే. మండల సుధ తిప్పారు, మళ్ళీ క్యాన్సిల్ అయినాయని చెప్పారు. ఒక్కళ్ళు సర్పంచ్కి రాలే. సర్పంచ్కి ఆశ పెట్టి తీసుకుపోయారు. అసలు టీఆర్ఎస్ తీసుకుపోయారు, నీకు దళిత బంధు ఇస్తాం, రెండు ఇండ్లు ఇస్తాం, ఇక ఏదేదో అని ఆశ పెట్టి తీసుకుపోయారు. ఒక్కటి కూడా ఇలా పాపం ఆయనకైతే
ఇక్కడ మిషన్ భగీరథ వాటరు అందరికి ఇంటింటికి మిషన్ భగీరథ అందుతుందా
సుక్క రాట్లే. మిషన్ భగీరథ అనేది వేస్ట్ పథకం, అది సుక్క రాట్లే. అదేదో లేని ఏరియాలలో పెట్టుకుంటే బాగుండేది. ఇక్కడ కాలువ కింద ఏరియా ఏదైనా ఉంటే బోర్లు పడుతున్నాయి, అన్ని నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏరియా అనేది అవసరం లేదు. ఆయన ఉన్నా కానీ సుక్కరం నీళ్ళు ఉన్న కాడ కూడా సుక్క రావట్లేదు. నీళ్ళు లేని కాడ ఏమొస్తాయి సార్? మా ఏరియా నీళ్ళు వాటర్ ఉన్నది, ఉన్న కాడ కూడా సుక్క రావట్లేదు. మా ఎల్దెండలు మీరు ఎక్కడన్నా ఎక్కడ ఏ కొంపకైనా పోయి అడుగు, సుక్క రావట్లేదు.
సార్? ఈ వెలిదండాకి ఒక ప్రత్యేకత ఉంది, ఏంటి అసలు ఏంటి ప్రత్యేకత ఏంటి సార్?
ప్రత్యేకత అంటే తెలంగాణ పో సాయుధ పోరాటంలో పాల్గొన్నారు ఇక్కడ ఎర్మట్ల మట్టయ్య గారు అయితే, సీతారామయ్య గారు, ఆయన పాలూరి సూర్యం, వీళ్ళంతా నాయకత్వం వహించారు. ఇక్కడ నుంచి సెంటర్ చేసుకొని దాంట్లో నిలబడి పోరాడారు. కాకపోతే పూర్తి వివరాలు నాకు అంత తెలియదు, కానీ వాళ్ళు ఆ ఉద్యమ నేపథ్యం అయితే నాకు ఎరక, వాళ్ళు చేసిన పోరాటాలు.
ఇక్కడ ప్రజాపాలన కార్యక్రమం ఏర్పాటు చేసింది సార్ గవర్నమెంట్ రాగానే. ఆ ప్రజాపాలనలో దేనిపైన ఎక్కువ అప్లికేషన్స్ వచ్చినాయి? ఏ సమస్యలపైన ప్రజలు అప్లికేషన్స్ ఇచ్చారు సార్?
ఇండ్ల మీద ఇచ్చారు ఎక్కువ. అంటే రకరకాలవి ఉన్నాయి, పింఛన్లు కొంతమంది ఇచ్చారు. మేజర్గా అయితే ఇండ్ల సమస్య ఉన్నది పేదోళ్ళకి, ఇండ్లు ఇవ్వాలి. రేషన్ కార్డులు ఒకటి ఇచ్చింది. ఇక పింఛన్లు కొంతమంది అని, ఇంకా కొంతమంది ఇంక ఈ గ్యాస్ ఇవన్నీ అన్ని రకాలవి పెట్టుకున్నారు.
ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎంతమందికి వచ్చినాయి సార్?
ఒక్కళ్ళకి రాలేదు సార్, డబల్ బెడ్రూమ్ అనేది ఒక్కళ్ళకి రాలేదు.
పోనీ ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయా?
ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు, ఈ ఊరు తెల్లగా ఉందంటే ఇందిరమ్మ ఇల్లు ఉంది, ప్రతి ఒక్కళ్ళం అదే కట్టుకున్నాం ఇక్కడ.
అయితే సార్ ఇక్కడ సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నది. అసలు ఎక్కడ జాప్యం జరిగింది సార్? అధికార పార్టీని సర్పంచ్లో ఉన్నారు కదా, ఎక్కడ జరిగింది లోపం?
అంటే అధికార పార్టీకి మొన్న లాస్ట్ దశలో పోయిన సర్పంచ్ ఎమ్మెల్యే పార్టీ నూడెం క్లాసులు గెలిచింది. లాస్ట్ ఆయన నూడెం క్లాసులు ఉండగా ఆయన నిధులు ఏమి ఇయ్యలే. లాస్ట్ దశలో పోయిండు. పోయినాక కూడా ఆయనకి ఏం సర్పంచ్ ఒక్క నిధి ఇయ్యలే. అది దీన్ని అసలు అధికారం పార్టీలు ఉన్నాయి కానీ ఏ కూడా పట్టించుకున్న లేదు, డెవలప్మెంట్ లేదు ఇంతవరకు. కమ్యూనిస్టుల పరిపాలనను మరి సర్పంచ్ అనేది ఉద్దేశం లే కానీ ఇక్కడ వాళ్ళు చిన్న చూపు చూసారు.
సార్ మీరు ఆ పార్టీ నుంచి పార్టీకి రావడానికి గల కారణం అంటే పదవుల కోసం వచ్చారా, లేక కాంగ్రెస్ అంటే అభిమానంతో వచ్చారా సార్?
కాంగ్రెస్ అంటే అభిమానంతో వచ్చినాం. పదవులు మాకేం పదవులు అనుభవిస్తారు? కాంగ్రెస్ అనే అభిమానంతో వచ్చాం. వచ్చిన కాంచి కూడా నిజాయితీగానే చేస్తాం అంతా. ఇప్పుడు దాదాపుగానైతే ఊరైతే మేజర్గా ఉన్నది. మొన్న కూడా రెండు వందల ముప్పై ఓట్లు ఎక్కువ పడ్డాయి సార్.
ఇక్కడ ఇది మన ఉత్తంకుమార్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు ఈ గ్రామానికి ఎలాంటి నిధులు తెచ్చారు, ఎలాంటి అభివృద్ధి,
ఆడిచ్చి సార్, నిధులేం లేవు వాస్తవంగా. ఎందుకంటే ఆయన కూడా లేవు, కేంద్ర గవర్నమెంట్ కూడా ఇవ్వలేక ఆయన కొద్ది గొప్ప ఇస్తే అక్కడక్కడ ఇచ్చాము అంతేగాని మా ఊరికైతే ఎంపీ నిధులు అయితే ఏం రాలే.
ఇప్పుడు ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు మీ మంత్రి గారు మీ నియోజకవర్గం కదా,
ఇప్పుడు ఊరిని శుభ్రంగా నాలుగు మూలలు డ్రైనేజ్ కాలువలు ఉన్నాయి, సీసీ రోడ్లు కొన్ని ఉన్నాయి, కొద్దిగా సొసైటీ సమస్య ఒకటి ఉంది, ఇళ్ళది ఒకటి ఉంది. ఇవన్నీ సార్ దృష్టికి పోయి డెవలప్ చేయాలనేది మా ఆలోచన.
ఇప్పుడు ఇంకా రెండు గ్యారంటీలు మిగిలిపోయినాయి, అవి ఎప్పుడు అమలు చేస్తారని ప్రజలు అడుగుతున్నారు. దానికి మీరు మీ పార్టీ పరంగా ఏం చెప్తారు?
వీలుంటే తొందరగా చేయటం మంచిది, లేకపోతే ఎలక్షన్ అయినాకనైనా ఏమంటే చేయాలి. ఎందుకంటే మాట ఇచ్చినాం కాబట్టి జనానికి ఆ మాట ప్రకారం చేయటం మంచిది.
రైతు బంధు కూడా పడలేదు.
రైతు బంధు కంపల్సరీ ఇప్పుడు పడాలి. పడటం అంటే ఎందుకంటే రైతుల అది ఉన్నది కంపల్సరీ పడాలి. అది ఎంత పెడతారు, పది ఎకరాలు పెడతారా, ఐదు ఎకరాలు పెడతారా, ఒక సిస్టమ్ పెట్టి దాని ప్రకారం ఇదివరకు వేసినట్టు వేయటం మంచిది.
సరే, ఉచిత బస్సు పైన మహిళలు తిరస్కరిస్తున్నారని చెప్పేసి చూస్తున్నాం కొన్ని చోట్ల, అది ఎంతవరకు వాస్తవం?
మహిళలు ఎవరు తిరస్కరిస్తారు సార్, అది తప్పు ఒకటే. కానీ మహిళలు ఎవరైనా ఫ్రీగా పోయేటోళ్ళు ఎందుకు అట్లా అంటారు, అట్లా ఏమంటారులే. కానీ కాకపోతే కొంత ఆటో కార్మికులు కొద్దిగా ఇబ్బంది పడుతారు. వాళ్ళకి ఏదైనా ఉంటే ప్రత్యామ్నాయం ఏర్పాటు చేస్తే బాగా ఉంటుంది.
మీరు కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సేవలు అందిస్తారు అందిస్తున్నారు ఇప్పుడు గ్రామ శాఖగా ఉండి?
గ్రామ శాఖగా ఈ ఊళ్ళో ప్రజలకి ఏమన్నా సమస్యలు వచ్చి మనం చెప్పుకుంటే మాకు తోసింది మేము కాకపోతే పంచాయతీ ఇటు పంచాయతీ ఉంటుంది, ఇంకో ఏదో ఉంటుంది. మా శాఖనే మేము పోయి వాళ్ళకి సాయం చేస్తున్నాం. ఇప్పుడు మొన్న ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పుడు మొన్న నుంచి ఏమన్నా సీ సీఎం పనులు ఉన్నా ఇంకా లేకపోతే అధికారులతో ఏమన్నా మాట్లాడాలన్నా మాట్లాడి మా దృష్టికి వచ్చినా చేసుకుని మాట్లాడిస్తున్నాం.
గత ప్రభుత్వంలో జిల్లా మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఉన్నప్పుడు ఈ ఊరిని ఎలాంటి అభివృద్ధి చేశారు సార్?
అభివృద్ధి అనేది శూన్యం అండి, ఏం చేయలేదు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో నాకు తెలిసినంత వరకు ఏం చేయలేదు. ఇక్కడ సీసీ రోడ్లో ఒక ఇరవై లక్షలు తెస్తే అది మీరు చూసిన ఒకటి అప్పుడే పోయింది, మొత్తం కొట్టకపోతుంది, లేచిపోయింది. ఒట్టు ఇసుక పోసి చేసేది అంత ఆగా అంతే తప్ప ఇంత కూడా ఏం చేయలేదు. ఈ లిఫ్ట్ ఇదివరకు వచ్చిందంటే ఉత్తమ్ సార్ ఉన్నప్పుడే వచ్చింది లిఫ్ట్. ఇక కానీ కొత్తగా అయితే టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ఊరికి చేసింది అయితే శూన్యం.
గత ప్రభుత్వంలో చెట్లు కొట్టడం ద్వారా ఈ కోతులు ఏవైతున్నాయో మొత్తం ఊర్ల మీద పడి రైతుల పంటలను ఆగం చేస్తున్నాయి. మీ ప్రభుత్వంలో కోతుల నిర్మూలన ఏమన్నా చేపడతారా?
అది పై నాయకత్వం ఆలోచిస్తారు సార్. ఇప్పుడు మా గ్రామంలో అయితే కోతులు అయితే ఏం లేవు, మా కాడ అయితే లేవు, దాదాపుగా ఏం రావట్లే మా గ్రామంలో.
నేను ఇంకోటి సార్, ఇప్పుడు మొన్న సీఎం గారు కూడా అన్ని విలేజ్లకి అందరు ఎమ్మెల్యేలకు ఆర్డర్స్ ఇచ్చిండేది ఊర్లలో బెల్ట్ షాపులు బంద్ చేయాలని చెప్పేసి. మునుగోడు కాన్స్టిట్యున్సీలో మొత్తం పూర్తిగా ఎమ్మెల్యే గారు బంద్ చేయించిండు. ఇక్కడ మీ మంత్రి గారు ఏమన్నా బంద్ చేయించి మహిళలకు న్యాయం చేసే ఏర్పాట్లు ఏమైనా చేస్తున్నారు?
ఇంకా అది మా దృష్టికి ఏం రాలేదు, కానీ చేయటం అయితే మంచిది అభిప్రాయం. బెల్ట్ షాపులు అనేది తీసేయటం, ఎందుకంటే గ్రామాలకి లేకుండా ఆ బెల్ట్ లైసెన్స్ ఉన్న కాడ అమ్మితే పోవటం తగ్గుద్ది, తాగటం తగ్గుద్ది. ఇప్పుడు ఇక్కడ అందుబాటులో ఉంది కాబట్టి మనం పోయి ఆడ తెచ్చుకుని తాగుతుంది. అదే అక్కడ ఉంటే ఎవరు పోలేడు. పీతలు కూడా బెల్ట్ షాప్ ఉంది, వానికి ఎవరు పోతారు? ఎప్పుడో అవసరం అనుకుంటే ఆరు కిలోమీటర్లు బండి వేసుకుని పోవాలి. దానివల్ల తగ్గుద్ది, మంచిది అభిప్రాయం అయితే మంచిదే నాకు తెలిసినంత వరకు.
గత ప్రభుత్వంలో మహిళలకి రక్షణ ఎక్కడ కూడా కలగలేదని చెప్పేసి మీరు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నారు. మీ ప్రభుత్వంలో మహిళలకు ఎలాంటి న్యాయం చేస్తారు?
ఇలాంటి వాళ్ళ సమస్యలు ఏమున్నాయో ప్రభుత్వానికి తీసుకుపోయినప్పుడు మరి అది దాని మీద అవుతుందిగా రికార్డు.
అంటే ఎలాంటి న్యాయం చేస్తారు?
వాళ్ళ సమస్యని బట్టి వాళ్ళు ఏమి చెప్తారో దాన్ని బట్టి న్యాయం చేస్తాము. వాళ్ళకి ఏమున్నాయనేది ఎలాంటి న్యాయం అనేది మనకి అడుగుతున్నాం.
మీ రాష్ట్ర ప్రభుత్వం అంటే మీ కాంగ్రెస్ గవర్నమెంట్ మహిళలకు ఎలాంటి న్యాయం చేస్తారు?
ఇప్పుడు ఆల్రెడీ సీఎం గారు ఉచిత బస్సు పెట్టిండు, పెట్టి వాళ్ళందరినీ బస్సులో ఎక్కించి తిప్పుతుండు. అది న్యాయం అన్నట్టే కదా సార్.
అంటే అసెంబ్లీలో కూడా గత ప్రభుత్వం మహిళలకు చోటు దక్కియలేదు, మరి మీ ప్రభుత్వం అయితే చోటు దక్కించింది. నిజంగా ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారు?
సార్ ప్రజలు దాదాపు ఆడోళ్ళు అనుకోవాలి, ప్రజలు కాదు. ఆడోళ్ళకి వాళ్ళకి మరి ఎంతవరకు ఉందో లే కానీ కొంత అయితే గత ప్రభుత్వమైనా ఇదైతే కొంత బాగుంది అనేది మా అభిప్రాయం. మహిళలల్లో
మీరు ఇప్పుడు అంటే కాంగ్రెస్ పార్టీకి కానీ ఈ విలేజ్కి కానీ ఎలాంటి సేవ చేయాలనుకుంటున్నారు?
ఇక్కడ డెవలప్మెంట్ తీసుకొచ్చి ఊరిని డెవలప్ చేయాలనేది ఉన్నది. బాగా నిధులు తెచ్చి ఇప్పుడు ఏమేమి ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, డ్రైనేజ్ కాలువ ఉంది, ఇంకా లిఫ్ట్ ఉంది, కొంత బడికి కొంత ఉన్నది. ఇంకా ఊరికి కావాల్సిన సౌకర్యాలన్నీ సార్ దృష్టికి తీసుకుపోయి అవి తీసుకొచ్చి డెవలప్ చేయాలని ఉన్నాం.
సార్, గత ప్రభుత్వం తొమ్మిదిన్నర సంవత్సరాల్లో నిరుద్యోగులకు ఎలాంటి న్యాయం జరగలేదు, అది అందరికీ తెలిసిన విషయమే. మీ ప్రభుత్వంలో నిరుద్యోగులకి ఎలాంటి న్యాయం చేయబోతున్నారు, చేస్తున్నారు?
ఇప్పుడు మొన్న ఎలక్షన్ల మేనిఫెస్టోలో అది కూడా ఉన్నది కదా సార్. ఇప్పుడు నిరుద్యోగాలకి ఎంత నాలుగు వేల ఐదు వేలు ప్రకటించారు, అది చేస్తుందని మేము అనుకుంటున్నాం ప్రభుత్వం కంపల్సరీ. అది చేస్తే కొంత న్యాయం. ఇప్పుడు ఆల్రెడీ మొన్న కొన్ని నర్సింగ్ పోస్టులు ఏడు వేలు ఇచ్చారు, ఇంకా కొన్ని కొన్ని చేస్తారు. ఇప్పుడు ఇక స్టెప్ బై స్టెప్ వేస్తుంది కాబట్టి న్యాయం జరుగుతుందని మా ఆలోచన.
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచ్ అండ్ ఎంపీ ఎన్నికలు. ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? ఎలా మీరు అంటే మీ పార్టీని గెలిపించండి అని ఎలా చెప్తారు? వాళ్ళకి ఏం తీసుకెళ్తారు వాళ్ళ దృష్టికి?
మా కాం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఈ ఆరు గ్యారంటీలని ఆల్రెడీ తీసుకుపోయినాం, మళ్ళీ తీసుకుపోతాం. ఇప్పుడు ఒక నాలుగు సక్సెస్ అయినాయి, ఇంకా ఈ రెండు కూడా సక్సెస్ చేస్తామని చెప్తాం జనానికి. ఈ ఇండ్లు ఉన్నాయి, ఇండ్లు కంపల్సరీ ఇప్పిస్తామని చెప్తాము. కొంత పింఛన్ లేని వాళ్ళకి పింఛన్, ఈ రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డులు ఇస్తామని చెప్తాం. కంపల్సరీ ఇప్పిస్తాం కూడా, మా ప్రభుత్వం ఇస్తుందని నమ్మకం ఉంది, ఇప్పిస్తాం. అదే జనాలు తీసుకుపోతుంది.
మీకు ఎంపీ అభ్యర్థి ఎవరైతే బాగుంటుంది సార్ ఇక్కడ?
ఇక్కడ అంటే
ఇప్పుడు పటేల్ రమేష్ రెడ్డిని ఏదో చేస్తున్నామని అంటున్నారు, అతను కరెక్ట్ పర్సనా?
మంచిగానే ఉంటుంది.
ఎంపీగా పనికొస్తాడా?
ఇంకా అంతకు మించి పటేల్ రమేష్ రెడ్డే కరెక్ట్ అనుకుంటున్నాను మేము దాదాపు. ఎందుకంటే ఇప్పుడు ఆయన రెండు మూడు తప్పాల్సింది చేయాలనే ఆకాంక్ష ఉంది ఆయనకి. సరే అట్లా ఉన్నోళ్ళకి ఇస్తే సేవాభావం చేస్తారని మంచిగానే ఉంటుంది ఆయనకి.
సూర్యాపేటలో రామరెడ్డి దామోదర్ రెడ్డి ఓడిపోవడానికి గల కారణం ఏంటి?
ఆయన పెద్ద మనిషి అనేది కొంత ఉన్నది, గెలిచేవాడు కంపల్సరీ. అక్కడ ఉన్న డబ్బులు కొంత పనిచేసింది, డబ్బులు ఈయన పంచలేకపోయిండు. ఆయన పంచిండేది జగదీశ్వర రెడ్డి పెంచిండు, ఈయన డబ్బులు కనీసం జనానికి కూడా అందలేదు. అండ్ అది మెయిన్ డబ్బులు ప్రాబ్లం అనుకుంటున్నాను ఓడిపోవడానికి కారణం.
అంటే
జనాశాఖలకి డబ్బులు పోలే. ఇంకా చెప్పుకుంటారు పైకి చూడ డబ్బులు పెట్టాలని ఎవరు పెట్టం కదా, అన్ని పెట్టి శాఖల వైపు వస్తాయి. కనీసానికి ఆడ ఏజెంట్ల పూసుకుని దిక్కు కూడా లేదని తెలిసింది మాకు. ఎందుకంటే పక్క పక్కదే కాబట్టి అట్లా దాంతోనే ఓడిపోయింది. కానీ జనం అయితే కాంగ్రెస్ అనే అభిమానం బాగుంది ఆ ఏరియాలో.
అంటే అభ్యర్థి పటేల్ రమేష్ రెడ్డి అయితే గెలిచేటోడు అంటున్నారు.
గెలిచేవాడు కంపల్సరీ గెలిచేవాడు. పటేల్ రమేష్ రెడ్డి అయితే గెలిచేవాడు.
ఎందుకు రెండు సార్లు టికెట్ ఎందుకు ఇవ్వలేకపోయింది ప్రభుత్వం అతనికి?
ఇక అది దామోదర్ రెడ్డి గారికి ఉన్న పైన ఇమేజ్ని బట్టి, ఆయన సీనియర్ కాబట్టి ఈ ఒక్కసారి గెలిస్తే బాగా ఉంది అభిమానంతో ఇచ్చింది కాంగ్రెస్. అంతేగాని జనం ఎక్కువ అయితే వెనకే ఉన్నది, పటేల్ రమేష్ రెడ్డికే ఉండేది.